మనకే అర్థం కావట్లేదు అసలు యాక్చువల్గా. ఇప్పుడు చూస్తే
నేను మందలిద్దామని చెప్పాను, చెప్పు వేరే ప్యాకెట్, వేరే ప్యాకెట్లో కూడా
అమ్మాయి అంటది ఎంతమంది వచ్చారని మాట్లాడుతున్నా అమ్మాయి.
చూపిస్తే ఏమంటారు తెలుసా?
ఈ పాలు తాగి సాగుకి ఏం చేస్తారు? సత్యం ప్రాణం ఏం కట్టిస్తుందా?
ఎవరు తెచ్చారు ఎవరు తెచ్చారు అని అంటారు అండి.
ఇలా వారం కట్టిస్తురా?
ఏమంటారు? ఖమ్మం ఇట్లా నోరు అతుక్కుంటుందని చెప్పా, నోరు అతుక్కుంది ఫెవిక్విక్ లాగా చెప్పి మొన్న చెప్పా.
ఒకసారి చెప్పిన ఇది రెండోసారి.
చెప్పినాక కూడా వాళ్ళకి మళ్ళీ ఏమంటది, ఏమన్నా చేసుకోపో, కంప్లైంట్ చేసుకోపో అంటే సీసీ గారి దగ్గరికి పోయా.
సార్ టెస్ట్ చేపిస్తాం, అది బాగానే ఉంటుంది సార్.
సీసీ గారి దగ్గరికి పోతే ఫుడ్ ఇన్స్పెక్టర్ ఏమన్నారు
ఆల్రెడీ ఒకసారి చెప్పినాం మనం, ఒకసారి చెప్పిన తర్వాత ఇది రెండోసారి రిపీట్. ఇది వీళ్ళు అమ్మేది 1 లీటర్ 2 లీటర్లు కాదు, ఆర్గానిక్ పాలు దగ్గర దగ్గర 500 లీటర్లు అమ్ముతారు.
సార్? నేను చెప్పా సార్, ఓరల్గా చెప్పా ఆమెకి. ఓరల్గా నీకు ఇట్లా వస్తుందమ్మా, గమ్ము అతుక్కున్నట్టు అతుకుతుంది, మీరు జాగ్రత్త, మీరు పాలు మంచిగా ఏడదెత్తారో ఏమో తెచ్చినామని అంటే ప్రాణాలు అని అంటే నేను మంచిగా చెప్పిపోయా.
మా పాలు తాగి ఎవరు చచ్చారో మాట్లాడుతున్నాం. సత్య ఏమో ప్రాణాలు ఎవరు కట్టిస్తారండి? ఎవరైనా కట్టిస్తారా ప్రాణాలు లెక్కేసి?
అమ్మాయిని అడుగు, ఆ పక్కన ఓనర్కే చెప్పా మొన్న, బాగా గమ్ములాగా వచ్చిందమ్మా మీ దాంట్లో అని చెప్పా. చెప్పినాక కూడా మళ్ళీ తెల్లారి కూడా మళ్ళీ అదే వచ్చిందని అంటే ఇక రాదండి అన్న.
అసలు ఏం కలుపుతే అర్థం? ఇది ఫెవిక్విక్గా ఏందనేది కూడా ఈ పాలలో కల్తీలు అనేది ఏమనేది అర్థం కావట్లేదు. ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి ఏమైనా టెస్ట్ చేసి పలానా డిసైడ్ చేసి తప్ప ఏందనేది మనకే అర్థం కావట్లేదు.
ఏ మొన్నటిది ఇంకా ఘోరం అండి. ఫెవిక్విక్ను పామాయిల్ వెళ్ళింది, అసలు భయంకరంగా ఉండి నేను వచ్చి మొన్న చెప్పా ఆమె గారికి చెప్పిపోయా.
కానీ అసలు ఇది అరిగిద్దా? పోనీ
ఏ ఫెవిక్విక్
నీకెందుకు భయం అవుతుంది అమ్మా?
ఒక లేడీ అని చెప్పి మీరు లోగోని పట్టుకుంటారు, మనుషులు నెట్టేస్తారు, ఏం చేస్తారా మీరు?
నీకెందుకు భయం అవుతుంది? ఆహా కాదు, నీకెందుకు భయం అవుతుంది?
అంటే మీకు మీరు లేడీస్ అన్నట్లు చేస్తారా అంటున్నా మీరు అనేది? అవును మేడం, మీరు లేడీస్ అని చెప్పి అట్లా చేస్తారా మీరు?
నీకెందుకు భయం అవుతుంది? నాకు అర్థం కావట్లే, నీకెందుకు భయం అవుతుంది?
మేము లేడీస్ అని కంప్లైంట్కి పోతే
మరి అవును, మీరు ఎందుకు అట్లా చేస్తున్నారు? మీరు లోగో అవును, మీరు ఆర్గానిక్ అమ్ముతా అంటున్నారు, ఆర్గానిక్ లేని కదా ఇది వచ్చింది.
కాదన్న, ఈమెకి భయం అవుతుంది? కాదు, ఈమెకి ఎందుకు భయం అవుతుంది?
అవునమ్మా, ఆర్గానిక్ లేని వచ్చింది. మీరు లోగో నెట్టేస్తారు, మనుషులు నెట్టేస్తున్నారు మీరు.
మరి ఎందుకు ఆపుతుంది? నీకెందుకు భయం అవుతుంది?
మీరు మీడియా
మరి ఎందుకు ఆపుతాను?
లేదంటే లేదని చెప్తాం.
నెట్టకూడదు కదా.
ఆహా, ఎందుకు?
కాదమ్మా, మీరు మీడియా నెట్టకూడదు కదా.
ఇప్పుడు కస్టమర్ చెప్తే తీసుకుంటావు, నీకేం అవసరం?
మీరు నెట్టకూడదు కదా మీడియాని మీరు నెట్టకూడదు కదా.
నువ్వు వచ్చి ఎట్లా ఆపుతాను? నువ్వు ఎట్లా ఆపుతాను అసలు?
మీకు అవసరం లేదు కదా, మీడియా నెట్టకూడదు కదా. మీరు ఎందుకు దౌర్జన్యం చేస్తున్నారు మీడియా మీద?
ఈయనదే ఇప్పుడు వాళ్ళు చేస్తారు కదా, ఎవరు చేస్తావు, నువ్వు ఏం చేస్తావు?
అవును, పెట్టు, ఏం పెట్టు, పెట్టండి, కేసు ఏం కేసు పెడతారు
లేడీస్ జాగ్రత్త,
అందరిని బెదిరిస్తున్నావు ఎందుకు?
పెట్టండి. అవును, దౌర్జన్యంగా మీరు పాలు అమ్ముకుంటా దౌర్జన్యంగా అమ్ముకుంటా, ఆర్గానిక్ పాలను దౌర్జన్యంగా అమ్ముకుంటా, ఇంకా మీడియా ముందు
నువ్వు బెదిరిస్తున్నావు ఎందుకు? అన్నా
నేను నా సంగతి చూసుకుంటా. నేను మంచిగానే చెప్పా, అమ్మ జాగ్రత్త మా పిల్లగాళ్ళు మంచిగానే చెప్పా. నేను ఓరల్గా ఇలా రోజు నీ మీద కూడా తిరగబడుతుందంటే నేను మామూలు తట్టుకోలే.
ఈడెవడా? అందరు మాకు తెలిసిన తీసుకుపోయే కావి మేము ఇది అల్లటప్పగా చేసేది కాదు ఇది.
పెడతాం సార్.
మీరు చూడండి, ఈడ ఇంకా గంట పని ఉంది, ఇప్పుడే అయిపోలే.
పాలు ఆర్గానిక్ పాలు అని ఇక్కడ టీడీపీ ఆఫీస్ దగ్గర పాలు డైలీ తీసుకుపోతాం. అయితే పక్కన వేరే వాళ్ళు లేకపోయేసరికి ఇక్కడ తీసుకున్నారు 2-3 రోజుల నుంచి. 2 సార్లు పాలు తేడా వచ్చినాయి. ఇక ఈ పెవికిక్ లాగా అతుక్కుందమ్మా, నోరంతా అతుక్కుందని వచ్చి కంప్లైంట్ చేస్తే ఇంకో ప్యాకెట్ ఇస్తా సార్ అని ఇచ్చింది. ఇచ్చిన తర్వాత అది వచ్చి వేడి చేసి చూస్తే కింద ఇవన్నీ పేరుకొని ఉండి ఇదంతా ఇట్లా ఉంది అని అడిగా. అడిగితే మీ ఇష్టం లేకపోతే కంప్లైంట్ చేసుకోపో డిఎస్పీ ఆఫీసులో అన్నది. అంటే ఇక డిఎస్పీ గారి దగ్గరికి, సీసీ గారి దగ్గరికి పోతే ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి చెప్దామని అన్నాడు. అన్న తర్వాత వచ్చి నేను పోదామంటే నా కాడ ఫుడ్ ఇన్స్పెక్టర్ యాడో ఆఫీస్ తెలియక నేను మనోళ్ళ తెలిసిన అబ్బాయిని అడిగా. అడిగితే నేను చేపిస్తా కానీ మాట్లాడారు. అన్న తర్వాత వీడికి వచ్చినాం. పాలు అంటే మరీ ఇట్లా అమ్మకూడదు కదమ్మా, మీరు ఆగమైతారు, పిల్లగాళ్ళంతా ఇదవుతారు కదా, ఫెవిక్విక్ పాలంటే ఇబ్బంది అయింది. మొన్న ఘోరంగా ఉంది, నేను పడబోసా అనవసరంగా, మీకు చెప్పి చూస్తున్నా, మీకు చెప్పినా మీరు ఇంకోసారి జరగొద్దని చెప్తే మీరేం చేసుకుంటారో చేసుకోపోండి అని మాట్లాడింది పొద్దున ఆమెగారు. నువ్వు తీసుకోపో, మా కాడ నచ్చకపోతే తీసుకో మా కాని మాట్లాడుతుంది. మాకు నచ్చడం కాదమ్మా, ఏరే వాళ్ళకు కూడా జరగకూడదు కదా, ఇట్లా జరగకూడదు కదా అని చెప్పా. అది.